DVM Telugu ఛానల్కి స్వాగతం. ఘనంగా బేటీ పడావో బేటీ బచావో కార్యక్రమం. పలమనేర్, మార్చి ఒకటి, ప్రజాప్రతిభ. పలమనేర్ పట్టణంలో బాలికోన్నత పాఠశాల నందు ఐసీడీఎస్ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా బేటీ పడావో బేటీ బచావో కార్యక్రమం నిర్వహించినట్లు ఐసీడీఎస్ సూపర్వైజర్ నాజ్మా ఓ ప్రకటనలో తెలిపారు. వారు తెలిపిన వివరాల మేరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవంలో భాగంగా ఒకటవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు రోజుకో కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. అందులో భాగంగా పలమనేర్ పట్టణంలో బాలికోన్నత పాఠశాల హెడ్మాస్టర్ లత అధ్యక్షతన బాలికల చేత చెట్లు నాటించడం, అదేవిధంగా ఏజీ గర్ల్స్ ద్వారా బ్యానర్లు పట్టుకొని నినాదాలు చేయడంతో పాటు సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. బేటీ పడావో బేటీ బచావో కార్యక్రమం భారతదేశంలో పది సంవత్సరాల క్రితం ప్రారంభమైందని, దానికి అనుగుణంగా మార్చి ఒకటవ తేదీ మొదట ప్రాధాన్యత కార్యక్రమంగా నిర్వహించామన్నారు. అనంతరం పట్టణంలోని రంగాపురం అంగన్వాడీ కేంద్రంలో పిల్లల చేత చెట్లు నాటించామని తెలిపారు. ప్రస్తుతం ఎనిమిది రోజుల పాటు మహిళా దినోత్సవ వారోత్సవాల్లో రోజుకో వినూత్నమైన కార్యక్రమాల ద్వారా బాలికలకు, మహిళలకు మనోధైర్యంతో పాటు పిల్లల చేత చెట్లు నాటించడం వలన పర్యావరణాన్ని పరిరక్షించడానికి అలవాటు పడతారన్నారు. బాలికలు, మహిళలు ధైర్యంగా సమాజంలో జరుగుతున్న అఘాయిత్యాలను ఎదుర్కోవాలనే విషయాలపై అవగాహన కల్పించారు. చేపట్టే కార్యక్రమాల ద్వారా స్థానికులు ఆకర్షించులై సమాజానికి మంచి చేయడానికి అలవాటు పడతారన్నారు. నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని దేశ రాష్ట్ర ప్రభుత్వాలు, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల టీచర్లు కుప్పమ్మ, పద్మజ, అంగన్వాడీ వర్కర్లు చిలకమ్మ, లత, మహేశ్వరి, విద్యార్థులు పాల్గొన్నారు.